నమస్కారం, ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు శ్రీ చిర్రావూరి Srirama Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నేను విన్నాను మామూలుగా రకరకాల వ్రతాల గురించి విన్నాం, కానీ anantha padmanabha swamy వ్రతం అని చెప్పైతే నేనైతే వినలేదు, మొదటిసారి వింటున్నా. అది మనకు ఈ మాసంలో వచ్చే 17వ తారీఖు రోజు చేసుకుంటే గనక దాని యొక్క ఫలితం చాలా చక్కగా లభిస్తుంది అని చెప్పి. ఏంటండి అసలు ఈ వ్రత విధానం ఏంటి, ఈ వ్రతం ఎవరు ఆచరించాలి, దాని గురించి అంతా తెలియజేయండి.
నమస్కారం. iDream వీక్షకులందరికీ కూడా అనంత పద్మనాభ అనుగ్రహ సిద్ధిరస్తు. మీరు వేసిన ప్రశ్న శౌనకాది మహర్షులు సూతుల వారిని వేసినట్టు వేశారు. సమగ్రంగా దాని విధానం అంతా షార్ట్ కట్గా మాకు చెప్పండి అని అలాగే అడిగారట వాళ్ళు.
అంతే.
ఈ వ్రతాలు అనేక వ్రతాలు చెప్పాయి మన పురాణాలు. వాటిల్లో ఆచరణ యోగ్యమైనటువంటివి అన్నీ ఆచరించలేం, ఎన్నో వ్రతాలు ఉన్నాయి.
అవును.
అంటే కొన్ని వ్రతాలు ఆచరించడం వల్ల అన్ని ఫలితాలు వచ్చే వ్రతాలు మాత్రమే మన పెద్దలు ఆచరించుకుంటూ వచ్చారు.
ఓకే.
వాటిల్లో ఈ anantha padmanabha vratham ఒకటి ముఖ్యమైన వ్రతం. మనం చూసినట్లయితే ఎవరైనా చేసుకోవచ్చు అన్నిటికీ.
అన్నీ ఎవరైనా చేసుకునేటట్టు అన్నిటికీ సంబంధించి. ఓకే.
మనం చూసుకుంటే చాతుర్మాస్యము అని మనం దక్షిణాయన పుణ్యకాలం అంటాం. ఈ ఆషాఢమాసం గురు పూర్ణిమ దగ్గర నుంచి దక్షిణాయన పుణ్యకాలంగా మనం చెప్తాం. మనం చూస్తే దక్షిణాయన పుణ్యకాలం అంటే అది చాలా తప్పుడుది. ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వెయిట్ చేసి మరీ భీష్ముడు మరణించాడు. ఉత్తరాయణ పుణ్యకాలం చాలా విశిష్టమైనది అని అందరూ భావన చేస్తూ ఉత్తరాయణ పుణ్యకాలం కోసం వేచి చూస్తూ ఉంటారు. మనం కొన్ని కొన్ని శుభకార్యాలు కూడా ఉత్తరాయణం వస్తే చేద్దాం అంటాం.
అవును.
అయితే మన శాస్త్రాలలో దక్షిణాయనానికి చాలా ప్రాముఖ్యతనిచ్చారు. ఈ దక్షిణాయనం అంతా కూడా అనుష్ఠానము, వ్రతము, జపాలు, తపాలు, హోమాలు.
ఓకే.
మనం చూస్తే ఆషాఢమాసంలో ప్రారంభమవుతుంది, దత్తాత్రేయ ఆరాధన చేస్తాం. తర్వాత వచ్చే శ్రావణ మాసంలో లక్ష్మీ పూజలన్నీ చేస్తాం.
అవును.
భాద్రపద మాసంలో గణపతి పూజన చేస్తాం, పితృపక్షాలు చేస్తాం.
వినాయక చవితి. అవును.
ఆశ్వీజ మాసంలో అమ్మవారి ఆరాధన చేస్తాం. కార్తీక మాసంలో మళ్ళీ శివుడికి ఆరాధన చేస్తాం. మార్గశిర మాసంలో విష్ణుమూర్తికి ఆరాధన చేసి ధనుర్మాసంతో ముగించి మళ్ళీ ఉత్తరాయణంలోకి వెళతాం. అంటే మరి దక్షిణాయనంలో ఎందుకు ఇన్ని పుణ్యకర్మలు చెప్పారు దీనికోసం అంటే వ్రతాలకి చాలా అనువైనటువంటి కాలం ఇది.
అవునండి. ఓకే.
ఈ కాలాలలో భాద్రపద మాసంలో చెప్పేటటువంటి వ్రతాల్లో వరసిద్ధి వినాయక వ్రతం అని వినాయక చవితిని మనం చేస్తున్నాం.
అవునండి.
అలాగే చతుర్దశి, భాద్రపద శుద్ధ చతుర్దశి రోజు anantha padmanabha వ్రతము అనేటటువంటి ఒక వ్రతాన్ని ఆచరించడం ఉంది. కాకపోతే ఎవరిళ్లల్లో అయితే పెద్దవాళ్ళ దగ్గర నుంచి వ్రతం చేస్తున్నారో వాళ్లే మానకుండా తర్వాత చేస్తున్నారు.
ఓకే.
కానీ అందరూ సత్యనారాయణ వ్రతం చేసినట్లు, అందరూ వినాయక వ్రతం చేసినట్లు దీన్ని చేయట్లేదు.
అవును.
కారణం, ఈ వ్రతం చెయ్యాలి, చెయ్యొచ్చో చెయ్యకూడదో అనేటటువంటి సందేహాలు. కానీ ఈరోజు మనం చూస్తే ఎంతోమంది పాపం ఎన్నో కష్టాలు, ఎన్నో పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళని చూస్తున్నాం.
అవును.
పాపం పెళ్ళయ్యేదాకా కూడా అసలు అవుతుందా లేదా అని తల్లిదండ్రులకు బాధ. తీరా అయిన తర్వాత ఈ అన్యోన్యత ఉంటుందా లేదా, మనసు అర్థం చేసుకుంటారా, చిన్న చిన్న విషయాలకి కూడా పెద్ద పెద్ద గొడవలైపోయి విడాకుల దాకా వెళ్ళిపోతున్నారు.
కలిసి ఉంటారా లేదా? అవును.
అన్యోన్యత లోపిస్తోంది. తీరా ఏదో అన్యోన్యత ఉంది, వీళ్ళు బాగానే వెళుతున్నారంటే పిల్లలు, ఆ పిల్లలు కలగట్లేదని బాధ.
నిజం.
సరే పిల్లలు టైంకి కలిగారంత అంటే సక్సెస్, కెరియర్లో డెవలప్మెంట్ ఉండట్లేదు, ఎన్నో కష్టాలు, ఈఎంఐలు పే చేయలేని వాళ్ళు కొంతమంది, ఆ ప్రెషర్తో ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది.
కరెక్టే అండి.
ఇవన్నీ ఉద్దేశించి ఇటువంటి కష్టాలు దీనికన్నా ఎక్కువ కష్టాలు పడ్డారట మన పాండవులు. అరణ్యవాస సమయంలో పాండవులు అరణ్యంలో కూర్చుని బాగా బాధపడుతూ ఉండేవారు.
ఓకే.
ఆ సమయంలో మహర్షులందరి దగ్గరికి వెళ్ళేవారట.
ఓకే.
ఎందుకంటే కౌన్సిలింగ్ చేయాలి, ప్రత్యేకంగా ఇప్పట్లా కౌన్సిలింగ్ సెంటర్లు లేవు కదా అప్పుడు.
లేవు.
మహర్షుల దగ్గరికి వెళితే వాళ్ళు బ్రెయిన్ కౌన్సిలింగ్ చేసేవారు. అరే నాయన, టెక్నిక్ ఏంటంటే మనం చిన్న కష్టంతో వెళితే, అరే నీ చాలా చిన్న కష్టం, నీకన్నా పెద్ద కష్టం పడేవాడు ఉన్నాడు అంటే అవునా అని మనం ఒక్కసారి వింటాం. ఆ కష్టంతో మన కష్టాన్ని పోల్చుకుంటాం, మన కష్టం చిన్నదైపోతుంది.
పోల్చుకుంటాం. అవును.
వాళ్ళు మహర్షులు కూడా కౌన్సిలింగ్లో అదే టెక్నిక్ చూపించారు.
ఓకే.
వీళ్ళు ఎన్నో వ్రతాలు చెప్తూ ఉండేవారు, నీకన్నా నలమహారాజు చాలా కష్టాలు పడ్డాడు, ఇలా పడ్డాడు అని.
హ్మ్. హ్మ్.
ఒకరోజు కృష్ణుడు వచ్చాట. పాపం అయినా కాసేపు బాగానే ఉంటుంది, మళ్ళీ బాధ, ఎందుకు నాకే ఎందుకు కష్టాలు వస్తున్నాయని ధర్మరాజాదులందరూ బాధపడుతూ ఉంటే ఒకరోజు కృష్ణుడు వస్తే, నాయనా మేము ఏం తప్పు చేసాం, మేము ధర్మమే కదా చేస్తుంది, ఈ అడవుల్లో ఉండడం ఏంటి, మేము అన్నదమ్ములందరూ ఈ పరిస్థితి ఏంటి, మహారాజులుగా ఉండాల్సింది మేము అని, ఈ కష్టాలు మమ్మల్ని గట్టెక్కించడానికి ఏదో ఉపాయం చెప్పవయ్యా నువ్వు అంటే, అప్పుడు శ్రీకృష్ణుడు సాక్షాత్తు ఈ anantha padmanabha వ్రతాన్ని ఉపదేశం చేశాడు అని భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది.
హ్మ్. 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 ఆ! అవును. హ్మ్.
మనకి ఈ వ్రతాలన్నీ ఇంచుమించు భవిష్యోత్తర పురాణంలోనే ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఆ భవిష్య పురాణంలో ఈ శ్రీకృష్ణుల వారు చెప్తూ ఈ anantha padmanabha వ్రతాన్ని ఎవరైతే చేస్తారో అంత అన్యోన్యత ఫ్యామిలీస్లో ఉంటుంది.
ఓకే.
నిజంగా అన్నీ బాగున్నప్పుడు అందరూ కలిసి వస్తారు, బంధువులు కూడా వచ్చేస్తారు మన దగ్గరికి.
అవును.
కష్టాల్లో ఉన్నప్పుడే మన సామెతలు కూడా చెప్తాం కదా, ఎవరు నిజం ఎవరు అబద్ధం కనిపిస్తుంది.
అస్సలు రారు. నిజమే అండి.
అంటే అటువంటి సమయాలలో కూడా ఎంతో మనస్సు చాలా అన్యోన్యతంగా ఉండాలి అంటే భగవద్ అనుగ్రహం వల్లే అవుతుంది అది.
ఆ! ఓకే.
అందువల్ల ఫస్ట్ అన్యోన్యత ఉంటే నీకు రాజ్యం లేకపోయినా నీ తమ్ముడు మీ భార్య అందరూ కలిసి ఉన్నారు కాబట్టి ఈ మాత్రమే నువ్వు ఆనందంగా ఉండవు. అందువల్ల ఇటువంటి కష్టాలు ఎవరికి వచ్చినా, దీనికన్నా కష్టాలు ఎవరికి వచ్చినా వాళ్ళు ఉద్ధరింపబడాలి అంటే అనంత వ్రతాన్ని చెయ్యాలి అని చెప్పారట.
హ్మ్. ఓకే.
ఎవరి అనంతుడు అంటే నేనేనయ్యా అనంతుణ్ణి, నేను ఒక్కడి ఈ భూమికే దేవుడు కాదైనా 14 లోకాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ అని కింద 7 లోకాలు ఉన్నాయట.
హ్మ్.
ఇది భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం అని పైన 7 లోకాలు.
హ్మ్.
ఈ 14 లోకాలకి కూడా గ్రావిటీ ఫోర్స్ నేనే.
ఓకే. హ్మ్.
అందువల్లే అనంతాయ నమః అని ఫస్ట్ భూమికి పూజ చేసేటప్పుడు అనంతాయ నమః అంటారు. అంటే గ్రావిటేషనల్ ఫోర్స్ అయినా మనం అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే ఆ ఫోర్స్ మనకు కనిపించదు.
ఓకే. ఆహాహా! అవును.
అలాగే భగవంతుడు కూడా కనిపించడు, అనంతుడు కూడా కనిపించడు.
కనిపించదు.
ఎవరి అనంతుడు అంటే నేనే అని చెప్పేట కృష్ణుడు అక్కడ.
హ్మ్.
14 భువనాలకి ఆధారభూతమైన శక్తి ఏదైతే ఉందో అదే నేను. మనం టైంను కూడా కంటికి చూపించలేం.
అవును.
ఈ టైంను కూడా నేనేం చెప్పేట. సూర్యుడు బట్టి మనం టైం లెక్క వేస్తూ ఉంటారు కదా, ఆ సూర్యుడు మన సంవత్సరాలు, ఋతువులు, మాసాలు, పెద్ద టైం, కళాకాష్ఠ ముహూర్తాన్ని చిన్న చిన్న మైక్రో టైం కూడా చెప్పారు మన శాస్త్రాల్లో. ఈ టైం రూపంగా కూడా నేనే ఉన్నాను. నేనే అనంత రూపంగా ఈ వ్రతాన్ని స్వీకరిస్తాను. ఈ అనంత వ్రతం చేయడం వల్ల వాళ్ళకి ఐహికమైనటువంటి సుఖాలలో, బాంధవ్యాలలో కానీ కుటుంబంలో కానీ అన్యోన్యతని బాగా ఇస్తాను.
ఓకే.
కలిసి రాలేదు కష్టకాలం అనేది లేకుండా అన్నీ కలిసి వచ్చేలా చేస్తాను అని చెప్పేట. అందువల్ల ఈ వ్రతం ఈ రోజుల్లో చాలా అవసరం. ప్రతి ఒక్కళ్ళు మనం చూస్తున్నాం, మొన్న కూడా ఆ జల ప్రళయం వచ్చి చాలామంది ఇబ్బంది పడ్డారు.
అవునండి,
వాళ్ళు ఇమీడియట్ మనం ఇక్కడ హైదరాబాద్ లాంటి నగరాల్లో కూడా ఎంతమంది ఎన్ని సమస్యలతో ఉన్నారో చూస్తున్నాం.
నిజం.
ఆకస్మిక విపత్తులు, మనం పాపం తింటూ తింటున్నవాడు ఇల్లు అలా కూలిపోతూ ఉండడం, భూకంపాలు రావడం, వాడు కనుక మళ్ళీ తేరుకోవాలి అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందో.
అవును, చాలా
ఒక ఇల్లును కట్టుకోవాలన్నా, ఒక సామాన్లు పెట్టుకోవాలన్నా చెదిరిపోయింది కట్టుకోవడం చాలా కష్టం.
నిజమే.
ఇటువంటి వాళ్ళందరికీ కూడా దైవానుగ్రహం కనుక ఉన్నట్లయితే వాళ్ళు సక్సెస్గా ముందరకు వెళ్ళొచ్చు అని ఈ వ్రతాన్ని మనం అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ వ్రతం అంటే ఎవరికి వారా, సామూహికంగా చేసుకుంటే ఫలితం ఉంటుందా?
అందరూ కూడా ఈ వ్రతాన్ని ఎవరికి వారు చేసుకోవాలి. ఏ కుటుంబంలో వాళ్ళు చతుర్దశి రోజు ఈ వ్రతాన్ని చేయడం వల్ల చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి.
ఎవరికి వారు? ఓకే.
ఏ కష్టాలలో ఉంటారో ఆ కష్టాలు దాటెక్కించడమే కాకుండా ఏ కష్టాలు లేకుండా రక్షణగా ఉంటాడట. అందువల్ల ఈ వ్రతంలో 14 సంఖ్యతో చేసేటటువంటి పదార్థాలు, అరిసెలు కానీ అప్పాలు కానీ చేస్తారు, 14గా చేస్తారు.
ఓకే.
ఏ ఉపచారాలు చేసినా ఆ పూలు కానీ పళ్ళు కానీ అన్ని 14 14గా పెట్టడం ఇష్టం.
ఓకే.
విచిత్రం ఏంటంటే 14 లోకాలకి అధినేత కాబట్టి.
అంటే 14 లోకాల అన్నారు కాబట్టి.
అయితే మనం ఏదైనా వ్రతంలో కలశను పెట్టి పూజ చేస్తూ ఉంటాం, సత్యనారాయణ వ్రతం.
అవును.
దీంట్లో కలశ మీద ఒక సర్పంలాగా తయారు చేసి దర్భలు అన్నీ ఉంటాయి, మనం పూజల్లో వాడతాం.
అవును.
ఆ దర్భ ముష్టితో, అంటే ముష్టి అంటే పిడికెడు దర్భలు తీసుకునేలాగా దాంతో ఒక సర్పాకృతిని తయారు చేసి దాని మీద పెట్టి 7 తలకాయలు ఉన్నటువంటి పాముకి పాము రూపంగా స్వామివారిని పూజ చేయమని సాక్షాత్తు శ్రీకృష్ణుడు ఉపదేశం చేశాట.
ఓకే.
ఇప్పటికి పాములు ఈ బొమ్మలు తయారు చేయలేమండి అంటే అప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే, సరే ఆ బొమ్మలు తయారు చేయలేకపోయినా ఒక వస్త్రం తీసుకుని దాని మీద పాముకి 7 తలకాయలు పడగలు వచ్చేలాగా వేసుకుని దానికి పూజ చేయండి అన్నారు.
అవును. తలలున్నట్టు. ఓకే.
చాలా సంక్షిప్తమైన పూజ, ఒక 1 అవర్ కూడా పట్టదు చేసేది. కానీ దీని ఫలితాలు చూసి ఎంతమంది ఎన్ని అనుభవాలు మా అనుభవంలో చూస్తేనే ఈ వ్రతం చేసిన తర్వాత 5-6 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు లేకుండా భార్యాభర్తలు చాలా ఇబ్బందుల్లో పడుతూ అసలు వ్యాపారాలు నష్టపోయి ఉన్నవాళ్ళు ఈ వ్రతం చేయమని చెప్పిన తర్వాత, అంటే భగవద్ అనుగ్రహం లేకుండా ఈ వ్రతం కూడా చేయలేరు అనుకోవడం వేరు, ఆయన్ని నా ఈ వ్రతం చేయించాలి అని గట్టి సంకల్పం చేస్తేనే చేయిస్తాడు.
ఓ.
ఈ వ్రతం 5-6 సంవత్సరాలు అంటే ఆవిడకి మేము చెప్పిన 5-6 సంవత్సరాల తర్వాత ఈ వ్రతాన్ని చేస్తే చేసిన రోజే ఆవిడికి ఉద్యోగం వచ్చింది.
అయితే ఆ ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు కూడా అనంత్ అనేటటువంటి పేరు గలవాళ్ళు.
ఆహాహా.
ఈ పేరు గలగ వాళ్ళతో ఇదే ఇవ్వడం ఎలా సాధ్యమైనా అవుతుందా? అది కోఇన్సిడెన్స్ అనుకునే వాళ్ళకి కోఇన్సిడెన్స్, భగవంతుడే ఇచ్చాడు అనుకునేవాడు భగవంతుడే ఇచ్చినట్లు.
అనుగ్రహం మన నమ్మకం పైన.
అలా భగవంతుడు ఈ రూపంగా చేసేటటువంటి వ్రతం చేసిన వాళ్ళకి అందరికీ అన్ని ఫలితాలు ఇస్తాడట. అందువల్ల 14 సంఖ్యతో చేయమన్నారు. వీటిల్లో ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే 14 ముళ్ళు ఉన్నటువంటి ఒక తోరాన్ని దాన్ని ధారణ చేయమన్నారు.
ఓకే.
దీంట్లో ఈ తోరాన్ని పూజ చేసి ధరించి సంవత్సరం అంతా కూడా చేతికి ఉంచుకోమన్నారు. కానీ మరి సంవత్సరం అంతా చేతికి పెట్టుకోవాలి అంటే అది తెగిపోతే
కష్టం. <chuckles>
మళ్ళీ ప్రాయశ్చిత్తం చెప్పారు. దానికి ప్రాయశ్చిత్తం చేసుకుని మళ్ళీ నూతన తోరాన్ని కట్టుకోవాలి అని. మనకి సాధారణంగా ఏమనిపిస్తుందంటే మనం ఎక్కడికో వెళుతూ ఉంటాం, అంత పవిత్రంగా కట్టుకుని పవిత్రంగా ఉండాలంటే అందరి వల్ల కాదు అని.
అవును. అవును. కాదు.
అందుకని పెద్దలు ఒక ఆచారాన్ని ఏం పెట్టారంటే, పూజ చేసుకోండి, ఆ తోరాన్ని ఆ సంవత్సరం పాటు, అంటే ఇది 14 సంవత్సరాలు చేయాల్సిన వ్రతం. ప్రతి సంవత్సరం ఒక్కరోజు ఆ భాద్రపద శుక్ల చతుర్దశి అంటే రేపు 17వ తారీఖు ఈ వ్రతం సెప్టెంబర్ 17వ తారీఖు మంగళవారం రోజు వస్తుంది.
ఓ.
ఆ రోజు ఈ వ్రతం చేసుకుని ఆ నెక్స్ట్ ఇయర్ వరకు ఈ తోరణాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి.
అవును.
ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు తోరణాన్ని కట్టుకోవాలి.
ఆహా.
అందువల్ల ఆ పేరు రాసుకుని చిన్న చీటీ మీద ఈ తోరాన్ని ఆ కవర్లో పెట్టేసుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వ్రతం చేసుకునే 2 రోజులు మునుపు లేకపోతే ఆ ముందర రోజు మళ్ళీ తోరాన్ని కట్టుకుంటారు.
చేతికి. ఓకే.
కట్టుకుని ఈ పూజ చేసి మళ్ళీ ఈ పాత తోరాన్ని తీసి మళ్ళీ కొత్త తోరాన్ని పెట్టుకుంటారు. ఇలా 14 సంవత్సరాలు కూడా ఆ తోరాన్ని జాగ్రత్తగా వాళ్ళు ప్రిజర్వ్ చేసుకుని 14 సంవత్సరాల తర్వాత దానికి ఉద్యాపన చేసుకుని ముగిస్తారు.
ఓకే.
ముగించినా మళ్ళీ ఇంట్లో ఇంకో సంతానం, అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు ఈ వ్రతం చేస్తే వాళ్ళు 14 ఏళ్ళు చేస్తే వాళ్ళ పిల్లలు 14 ఏళ్ళు పూర్తవదు.
అవును.
అలా తరం తరంగా తరం తరంగా 14 ఏళ్ళు పూర్తవుతూ ఉంటుంది. 14 ఏళ్ళు కంప్లీట్గా చేస్తే ఈ వ్రతం సక్సెస్ఫుల్గా వాడు ఆ జీవితంలో పూర్తి చేసినట్టు అని చెప్పారు. అంటే
ఇప్పుడు భాద్రపద మాసంలో వచ్చే చతుర్దశి రోజు అన్నారు కదా, అప్పుడు వీలు కాని పక్షంలో మరి ఇంకొకసారి.
చతుర్దశి అప్పుడు వీలు కాని పక్షంలో ఆ మర్నాడు కానీ ఆ మర్నాడు కానీ మానకుండా ఈ వ్రతాన్ని చేసుకోవడం.
ఓకే.
కానీ 14వ చతుర్దశి రోజు ఈ ముఖ్యంగా ఈ వ్రతం చేసుకోవడం అంటే ఒకళ్ళకో ఇద్దరికో కుటుంబంలో వీలు కాకపోయినా మిగతా వాళ్ళు ఆ వ్రతాన్ని చేసుకుంటారు.
అవును. ఓకే.
దీన్ని చాలా సాధారణంగా ఏం చేస్తారంటే తర్వాత మళ్ళీ పితృపక్షాలు వస్తున్నాయి కాబట్టి పితృపక్షాల్లో మళ్ళీ వీటిని చేసుకోవడం అంత మనస్కరించక నవరాత్రులలో ఈ వ్రతాన్ని చేయడం చేస్తూ ఉంటారు.
అవును. అవును.
ఇప్పుడు మానకుండా దసరా నవరాత్రులు వచ్చినప్పుడు ఈ చతుర్దశి రోజు చేయని వ్రతాన్ని ఆ నవరాత్రుల్లో చేసుకోవడం అనేది కాండపట్ విధానాల్లో జరుగుతోంది.
ఓకే. అవును. ఓకే.
అయితే ఈ వ్రతాన్ని ఇలా ఈ 14 సంవత్సరాలు కూడా దాన్ని పూర్తిగా చేసుకోవడం, 14 ముళ్ళతో ఉన్నటువంటి తోరణాన్ని ధారణ చేయడం వల్ల స్వామి అనుగ్రహంతో ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఐశ్వర్యమంతా కూడా వాళ్ళ దగ్గరికి తనంతట తానుగా వస్తుంది అని స్వామివారు శ్రీకృష్ణుల వారు సాక్షాత్తు ఉపదేశం చేసి వాళ్ళ చేత చేయించారట.
ఓకే.
అది జరిగిన తర్వాతే యుద్ధ సంగ్రామంలో వాళ్ళు గెలిచారు. అంటే ఇటువంటి పుణ్యాలు ఎన్నో వాళ్ళకి తోడయ్యాయి. ఎన్నో వ్రతాలలో ఆ అరణ్యవాసం అంతా కూడా తపస్సు వ్రతాలు చేసి ఆ పుణ్యమంతా పెట్టుకుని, మరి ఒక ఏదో చిన్న భారతం చూస్తే ఇద్దరు అన్నతమ్ముల తగాదా కింద, ఇద్దరు ఇళ్ల తగాదా కింద అభివర్ణం చేస్తున్నారు.
అవును.
కానీ వాస్తవానికి ఎన్ని లక్షల మంది దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ఉంటారు.
మరి ఇంతమందిని కాపాడాలి అంటే, అంత ధర్మాన్ని స్థాపన చేయాలి అంటే ఏదో ఒక పూజ రెండు పూజలో సరిపోవు. ఎన్ని పూజలు కావాలో అన్ని పూజలు చేశారు అరణ్యవాసంలో వాళ్ళు. ఆ తపస్సుతోనే వాళ్ళు గెలిచారు అనేది మనం తెలుసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో కూడా సంక్షిప్తంగా కథా విధానంలో చూసినప్పుడు కూడా సుమంతుడు అనేటటువంటి బ్రాహ్మడికి దీక్ష అనేటటువంటి భార్య ఉంది అని, వారు చాలా కాలం అయిన తర్వాత వాళ్ళకి సంతానం కలిగింది. ఆ సంతానానికి శీల అని పేరు పెట్టారు. ఆ పిల్ల పుట్టిన కొంతకాలానికే పాపం ఈ దీక్ష అనేటటువంటి తల్లి అనారోగ్యం వచ్చి మరణించిందిట.
ఓకే.
మరి యజ్ఞం, పిల్లల పోషణ చేయాలి, యజ్ఞాలు చేయాలి అంటే ఇంకో ఆడ సహాయకారం లేకపోతే నేను చేయలేను కదా అని ఇంకో భార్యని వెతికి చేసుకున్నట్ట ఆ సుమంతుడు.
ఉండాలి.
ఆమె పేరు కర్కశ అని. ఆ పేరులోనే వాళ్ళ మెంటాలిటీ కనిపిస్తూ ఉంటుంది.
అవునవును.
ఆవిడ కొంచెం హార్డ్గా ఉండేది. సవితి పిల్లలు అంటే సాధారణంగా అందరికీ ప్రేమ ఉండదు, ఎక్కడో ఉంటారు మహానుభావులు, అందరూ అలా చూడలేరు.
ఉంటారు.
తక్కువ చూపుతో చూస్తూ ఉండేది. ఆమెకు మంచి వివాహం చేద్దాం అనుకున్నాడు. కౌండిన్య మహర్షి కూడా తపస్సు చేసి నేను వివాహం చేసుకోవాలి అని వెతుకుతుంటే ఆ మహర్షిని చూసి పెళ్లి చేసేట.
ఓకే.
ఇలా పెళ్ళయిన తర్వాత అల్లుడిని పంపించేటప్పుడు, కాపురానికి పంపించేటప్పుడు కన్న తల్లిదండ్రులు అయితే అక్కడే మా అమ్మాయి మా ఇంట్లో పలానా సోఫాలో కూర్చుందండి, వాళ్ళ ఇంట్లో ఆ సోఫా లేదు, వెళ్ళినప్పుడు చూసాము అని ఆ సోఫాలతో సహా ఇచ్చి పంపించే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
వాటినే సారే అంటారు. అంటే మా ఇంట్లో మా అమ్మాయి ఎలా ఉందో సడన్గా వేరే ఇంట్లోకి వెళ్ళి అది లేదు ఇది లేదు అనే మాట లేకుండా ఉండాలి అని అన్నీ ఇచ్చి పంపించేవారట.
ఇబ్బంది పడకూడదు అని.
అలా ఏదైనా ఇచ్చి పంపిద్దామమ్మా అని భార్యను అడిగితే వెంటనే తలుపులు వేసుకుని లోపలికి వెళ్ళింది. నేనేం ఇవ్వను, నేను ఎందుకు ఇవ్వాలి అని.
ఓకే.
అలా కాదు, కనీసం దారి ఛార్జీలైనా ఇచ్చి పంపించాలి కదా, కొంచెం డబ్బైనా ఇద్దాము అంటే సరే ఇంకా వదలట్లేదు ఈ భర్త, ఏదో ఒకటి ఇవ్వకపోతే అని. అక్కడ అప్పుడే పెళ్లి చేసినప్పుడు పూర్వం పేలపిండి వాడుతూ ఉండేవారు అన్నిట్లోనూ. ఆ పేలపిండి కొంచెం చిన్న మూట కట్టి ఇదే మిగిలింది తీసుకోండి అని మొహం మీద కొట్టిందిట. పేలపిండి తీసుకుని బయలుదేరారు. దారిలో ఎవరో anantha padmanabha vratham చేస్తుంటే ఆవిడ చూసి, ఓకే ఈ వ్రతం వల్ల ఏంటి అంటే ఐశ్వర్యం కలుగుతుంది అంటే మాకు కావాల్సిందే కదా, తినడానికి ఏం లేదు, మా ఇంటి వాళ్ళు కూడా ఏం ఇవ్వలేదని ఆ వ్రతాన్ని చక్కగా చేసి ఆ తోరణాన్ని కట్టించుకుని వెళ్ళిందిట. ఆమె కాపురం పెట్టిందో లేదో ఈ కౌండిన్య మహర్షి పంటంతా పండింది. anantha padmanabha vratham వల్ల అన్ని ఐశ్వర్యాలు వచ్చాయి. చాలా ఆనందపడ్డాడు. అయితే ఎంత పెరిగినా భగవంతుడి మీద భార్యాభర్తలు ఇద్దరికీ మనస్సు ఉండాలి. భార్యలు పతివ్రతలయ్యి వాళ్ళు గొప్ప భక్తులైతే సరిపోదు, భర్తకు కూడా ఉండాలి.
ఓకే.
లేకపోతే భగవంతుడు ఖచ్చితంగా ఒక చిన్న మొట్టుకే వేస్తాడు. ఒకరోజు ఈయనేం చేయలేదు ఆ పూజ, ఆవిడ వల్ల వచ్చాయి ఇదన్నీ కూడా.
ఓకే.
ఒకరోజు చేతికి చూశాడు, ఏంటా తాడు అన్నట్ట. ఈ anantha padmanabha vratham కట్టుకున్నాను అంటే దీనివల్లే మనకి ఇవన్నీ కలిసి వచ్చాయి, ఏందిట పొరపాటున, దానివల్ల రావడం ఏంటి, నేను కదా దీనికి నా సంపాదన వల్ల వచ్చింది, నా తపస్సు వల్ల వచ్చింది అని దాన్ని బలవంతంగా తెంపి అగ్నిహోత్రంలో వేసేసట. పాపం ఈవిడ చాలా బాధపడుతూ ఆ కాలిపోతున్న దాన్ని తీసుకెళ్లి పాలల్లో పెట్టి ఆ సగం సగం కాలిన దాన్ని anantha padmanabha swamy వ్రత మన్నింపులు చెప్పిందిట.
హ్మ్.
కానీ భర్త చేసిన దానికి కొంచెం కనువిప్పు చేయాలనుకున్నాడు. అన్నీ ఉన్నట్టు పోయాయి, ఇల్లంతా తగలడిపోయాయి, మళ్ళీ ఏమీ లేని పరిస్థితి.
హ్మ్.
బంధువులందరూ కూడా నిందించడం ప్రారంభిస్తే ఆయన ఇంక మళ్ళీ వెళ్ళి ఎందుకు ఇలా జరుగుతోంది అని anantha padmanabha swamy వ్రతం వల్లే జరిగి ఉంటుంది అని, అసలు ఆ దేవుడు ఉంటాడని కూడా ఆయనకు తెలియదు పాపం. అనంత దేవుడు అనే దేవుడు ఉంటాడని తెలియదు.
హ్మ్.
అనంతుడు అంటే మనం పాము అనుకుంటాం, కానీ ఆ వ్రతంలో శ్రీకృష్ణుడు నేనే సాక్షాత్తుగా దేవకీ గర్భంలో పుట్టి కృష్ణావతారాన్ని ఆ అనంత రూపం నుంచి నేను ఎత్తాను, అంటే అవ్యక్తమైన రూపం నుంచి ఎత్తాను అని చెప్పాడు.
అవును. హ్మ్.
అప్పుడు మళ్ళీ ఈయన తపస్సు చేసి అక్కడ చిన్న కథలో చెప్తారు, కొన్ని అంతరార్థాలు కూడా ఉన్నాయి. అది చెప్పుకుంటే ఇప్పుడు ఆ కథే ఒక చాలా హృదయంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
దీని మొత్తానికి ఈయన కూడా ఆ కథని సాక్షాత్తు వృద్ధ బ్రాహ్మణ రూపంగా వచ్చినటువంటి ఆ అనంతుడు ఈయనకి ఈ వ్రత విధానం అంతా కూడా చెప్పి దానివల్లే జరిగింది అంటే అప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చి శ్రద్ధగా ఈ వ్రతం చేశాడు, తద్వారా మళ్ళీ ఐశ్వర్యాలన్నీ పొందాడు అని కథ అంతా కూడా చెప్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
అందువల్ల ఈ 14 ముడులతో ఉన్నటువంటి ఈ తోరాన్ని ధరించడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా చెప్పారు.
హ్మ్.
అలాగే దీంట్లో కూడా గోధుమ నూకతో తయారు చేసినటువంటి కేసరి లాంటి పదార్థాన్ని స్వామివారికి నివేదన చేయడం, అరిసెలు కానీ అప్పాలు కానీ నివేదన చేయడం వల్ల ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాలు వాళ్ళకి కలుగుతూ ఉంటాయి అని ఈ anantha padmanabha swamy వ్రతం వల్ల అన్ని విశేషాలు, ఎవరు ఏ కష్టంలో ఉంటారో ఆ కష్టాన్ని ఉద్దేశించి చేస్తే ఈ వ్రతం వల్ల వాళ్ళకి అది పోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మనం ఇది ఎప్పుడు పడితే ఎప్పుడు చేసుకోవడం కుదరదు.
హ్మ్.
సత్యనారాయణ వ్రతం అంటే ఆ కల్పంలో ఎప్పుడంటే ఎప్పుడు చెయ్యండి అయ్యా అన్నారు, కానీ ఇది ఇలా చెయ్యాలి.
అవును.
దీంట్లో ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఈ ఇంట్లో ఎవరికీ లేదు, పై వాళ్ళు ఎవరు చేయలేదు, కానీ ఈ వ్రతం చెయ్యాలి అంటే ఏమండి ఇప్పుడు మీరు చెప్పారు పూర్వ సంవత్సరం చేసిన తోరాన్ని కట్టుకుని చెయ్యాలని కదా, మరి మా ఇంట్లో ఎవరు చేయలేదు, మేము ఇది చేయొచ్చా చేయకూడదా?
ఓకే. హ్మ్. హ్మ్. తోరాన్ని. హ్మ్.
చక్కగా చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ వ్రతాన్ని ఈ ఇంటి ఆచారం ఎవరికి ఉందో వాళ్ళకి చేయమని చెప్పాల.
హ్మ్.
అసలు మొదటిసారి చేసిన సుమంతుడికి కూడా ఆచారం లేదుగా, కానీ ఎలా వచ్చింది అంటే ఎవరో ఒకరు తెచ్చుకోవాలి.
లేదు.
ఈ తెచ్చుకునే ప్రాసెస్లో ఏమన్నారంటే, అంతకు మునుపు ఎవరికైనా సరే ఇళ్లల్లో మన అనంత వ్రతం ఉన్న ఆచారం ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఒక కాస్త మీ చేత్తో ఒక తోరాన్ని పోసి మాకు ఇవ్వండి అని వాళ్ళు పోసిన తోరాల్ని ధరించి పూజ చేసి దాన్నే పాత తోరం కింద భావన చేయొచ్చు అన్నారు.
అవునవును. ఓకే. హ్మ్. తెచ్చుకో.
అలా ఈ వ్రతాన్ని తెచ్చుకోవచ్చు.
ఓకే.
కొంతమంది మొక్కుబళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మనం పేర్లు కూడా వింటూ ఉంటాం.
హ్మ్.
అనంత ananta padmanabha అని ఎవరిళ్లల్లో అయితే పెట్టబడ్డాయో పూర్వంలో వాళ్ళు ఖచ్చితంగా సంతానం లేదనో, కష్టాల్లో ఉన్నామనో, పిల్లలు పుట్టి మరణిస్తూ ఉంటేనో అనంత పద్మనాభ స్వామికి మొక్కుకుని, స్వామి నీ అనుగ్రహంతో మాకు సంతాన వృద్ధి కలగాలి, మేము ఖచ్చితంగా ఈ వ్రతాన్ని మా వంశీకులందరి చేత కూడా కొనసాగిస్తాము అని మొక్కుబడి చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అటువంటి వాళ్ళలో మొక్కుబడిగా వ్రతం అనేది ఖచ్చితంగా మానకుండా వచ్చేసింది.
ఓకే. వస్తుంది. హ్మ్.
కానీ మిగతా వాళ్ళు ఈ వ్రతాన్ని నేను 14 సంవత్సరాలు చేసుకోవాలి అనుకుంటే అలా దాన్ని తెచ్చుకోవచ్చుట. లేదండి మాకు వాళ్ళు కూడా అందుబాటులో లేరు, మాకు అసలు తెలియదు, మేము ఏదో ఫారెన్ దేశంలో ఉన్నాము, 14 ఏళ్ళు చేసే పరిస్థితి లేదు, ఇక్కడ చేసిన వాళ్ళు ఎవరూ లేరు, ఏం చెయ్యాలి అని అంటే ఒక చక్కటి వేద విద్వాంసుడైనటువంటి బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ వ్రతం మేము చేద్దాం అనుకుంటున్నాం, మీ చేతితో ఆ 14 సూత్రాలు ఉన్నటువంటి గ్రంథుల్లో ఉన్నటువంటి ఒక సూత్రాన్ని వేసి తోరణాన్ని వేసి మాకు ఇవ్వండి అని ఆ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఆయన దగ్గర నుంచి తెచ్చుకుని చేయమని చెప్పారట.
తోరాన్ని. ఓకే.
ఎందుకు ఇది చెప్పారు అంటే ఈ వ్రతం, ఈ తోరణం కనుక ఒకవేళ పోతే, ఏదో ఇళ్లలో పోయింది, లేకపోతే ఎవరో పొరపాటున పడేసుకున్నారు, అప్పుడు కూడా అలా ఒక బ్రాహ్మడి దగ్గర, సద్బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళి ఆ తోరణాన్ని వేయించుకుని ఆయన చేత నారాయణ మంత్ర జపాన్ని కానీ హోమాన్ని కానీ చేయించుకుని ఆ తోరణాన్ని కనుక పెట్టుకుంటే దోష నివృత్తి జరుగుతుంది అని చెప్పారు. అందువల్ల ఈ వ్రతాన్ని చేయలేని వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుని ఈ వ్రతాన్ని చక్కగా చేసుకోవచ్చు.
ఓకే.
ఇటీవల రోజుల్లో ఎంతో గొప్ప గొప్ప పూజలు, పరిహారాలు, గ్రహాలు, ఇప్పుడు గ్రహదోషాలు చాలా ఎక్కువ ఉంటున్నాయి.
అవును.
అందులో అనేక కాంబినేషన్స్లో ఇప్పుడు మానవులందరూ పుడుతున్నారు. పంచగ్రహ కూటమని, షడ్గ్రహ కూటమని, అష్టగ్రహ కూటమి అని. అలాగే కొన్ని కాంబినేషన్స్లో ఏంటంటే పితృశాపాలు ఎక్కువ ఉన్న వాళ్ళు, వీళ్ళంతా ఇప్పుడు పుట్టే సమయం. మరి వీళ్ళందరూ ప్రతిదానికి కూడా పెద్ద పెద్ద పూజలు చేయాలి అంటే అందరికీ చేసే టైం లేదు, ఫస్ట్ అంత ఆసక్తి లేదు, అంత కూర్చునే ఓపిక లేదు.
కాని పని.
అందువల్లే కృపాళువైనటువంటి ఆ పరమాత్మ ఈ వ్రతాల్ని ఇచ్చి, నాయన ఒక్క గంట చేయండి అయ్యా నా కోసం, మీకు ఆ వ్రతం అంతా దాని ఫలితాలను ఇస్తుంది అన్నారు. శ్రద్ధతో కనుక చేస్తే, చేసే గంటే పూజ కరెక్ట్గా గంట పడుతుంది మీరు చేస్తే. మానకుండా 14 ఏళ్ళు చక్కగా చేసుకోవచ్చు. ఎన్నో పూజలు చేస్తాం. ఆ చతుర్దశి రోజు ఈ ఒక్క గంట సేపు దాన్ని మానకుండా చేస్తే 14 సంవత్సరాలు పూర్తయ్యే లోపల స్వామివారు మన జీవితాలనే మారుస్తారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అని మనం గ్రహించాలి.
ఇప్పుడు ఈ 14 సంవత్సరాలు చేయలేము అనుకునే వాళ్ళకి ఇంకో ఉపాయమే లేదంటారా?
14 సంవత్సరాలు తాను చేయకపోయినా అసలంటూ ప్రారంభం చేస్తే 14 సంవత్సరాలు చేస్తే పరిపూర్ణమవుతుంది అన్నారు తప్పితే ఒక సంవత్సరం చేసి ఆపేస్తే దేవుడికి ఇబ్బంది అవుతుంది అనే కథలో ఎక్కడ చెప్పాల.
ఓకే. ఓకే.
14 సంవత్సరాలు చేయడం వల్ల పరిపూర్ణంగా, అంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో నేను ఒక సిప్ చేసి పక్కకు పెట్టడం వేరు, గ్లాస్ అంతా తాగడం వేరు.
ఫలితం ఉంటుంది. తాగటం వేరు.
సిప్ తాగి మళ్ళీ పక్కకు పెట్టేస్తే అది పాడైపోతుంది, లేకపోతే ఆ నీళ్లు నేను శపిస్తాయి అనేది లేదు.
అవును.
14 ఏళ్ళు చేయడం వల్ల పరిపూర్ణంగా ఆ వ్రతం పూర్తవుతుంది.
ఓకే.
ఒక సంవత్సరం చేస్తే ఒక్క సంవత్సరం ఫలితాన్ని పొందుతాం, 2 ఏళ్ళు చేస్తే 2 ఏళ్ల ఫలితాన్ని పొందుతారు, 14 ఏళ్ళు చేస్తే 14 ఏళ్ల ఫలితాన్ని వాళ్ళు పొందుతారు అని మనం గ్రహించాలి.
ఓకే. ఎక్కువ ఫలితం కావాలి అనుకుంటే ఓపికతో చేసుకోవాలి.
మనం ఎంత చేస్తే అంత.
సంతోషం అండి. నిజంగా వ్రతం చేసుకున్న ఫీలింగే వచ్చింది. అంత క్లియర్గా వివరించారు. షార్ట్ అండ్ స్వీట్గా చెప్తా అన్నారు కానీ మాకైతే క్లియర్గా వివరించినట్టే అనిపించింది.
<laughs>
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.